శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో శత్రు సంహారిణిగా వన సంరక్షణగా కొలువుదీరు కొలువుదీరినటువంటి వనదుర్గా అమ్మవారి జాతర మహోత్సవములు శ్రావణ శుద్ధ విధి నుండి అనగా నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లగాయతు పౌర్ణిమాస్య శ్రావణ పౌర్ణిమాస్య వరకు అంటే ఆరు రోజులు వనదుర్గా అమ్మవారికి జాతర మహోత్సవాలు జరుగుతాయి. ఈ జాతర మహోత్సవాల్లో భాగంగా శారీ చీర శారీ చీర గాజులు పసుపు కుంకుమ పూలు పళ్ళు అనే మంగళద్రవ్యాల్ని అమ్మవారికి సమర్పించే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దేవస్థానం వారు మొదటి రోజున వచ్చి అమ్మవారికి ఈ సారే చీర మంగళద్రవ్యాలు సమర్పించడం జరిగింది. తర్వాత అన్నవరం దేవస్థానంలో వేద పండితులు, అన్నవరం దేవస్థానంలో భక్తులందరి చేత వ్రతములు జరిపించే వ్రత పురోహితులు నిన్నటి రోజున అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈరోజు దేవస్థానం సిబ్బంది వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా అమ్మవారికి మూలా నక్షత్ర జపములు, శ్రీసూక్త పారాయణ, చండీ హోమములు, అలాగే సూర్య నమస్కారాలు, లింగార్చన వంటి అన్ని వైదిక కార్యక్రమాలు ఉదయం నుంచి ప్రారంభమవుతాయి. ఎనిమిది గంటలు ప్రారంభించి పదకొండు గంటల దాకా చేస్తారు. తర్వాత మళ్ళీ మూడున్నర గంటలకు ప్రారంభించి ఐదున్నర గంటల వరకు ఈ కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారానికి, అందులోనూ పౌర్ణమాసి ముందే వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. చాలా మంది స్త్రీలు సౌభాగ్యం కోసం, సత్సంతానం కోసము వరలక్ష్మి అమ్మవారిని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ రో ఈ అటువంటి రోజున పూజ చేసుకోవడం సాంప్రదాయం, పూర్వం నుంచి వచ్చినటువంటి సత్సంకల్పం, సాంప్రదాయం కూడా. ఆ కారణం చేత ప్రతి స్త్రీ కూడా ఇది ఈ రోజున శుక్రవారం రోజున వాళ్ళ ఇంటి దగ్గర ఆ వరలక్ష్మి శుక్రవారం వ్రతం చేసుకుంటూ ఉంటారు. తొమ్మిది రకాల పిండి వంటలు చేసి అమ్మవారికి ఆరగించి ఆరగింపు చేసి వారు వారు ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా సౌభాగ్యం కోసం, సత్సంతానం కోసం ఈ వరలక్ష్మి వ్రతంలో చేసి అమ్మవారి కృపకు పాత్రులవుతూ ఉంటారు. అయితే అన్నవరం దేవస్థానంలో చివరి శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. చివరి రోజైనటువంటి ఆరో రోజు రేపు పూర్ణాహుతి కార్యక్రమం పదకొండు గంటలకు జరుగుతుంది. అమ్మవారి సన్నిధిలో ప్రతి సంవత్సరం కూడా ఈ జాతర మహోత్సవాలు జరుగుతాయి కాబట్టి ప్రతి సంవత్సరంలో ఈ రోజుల్లో ఈ ఆరు రోజుల్లోనూ కూడా భక్తులు ఎవరైనా వచ్చి మీ స్వహస్తాలతో అమ్మవారికి సారే చీర గాజులు పసుపు కుంకుమ పూలు పళ్ళు వంటి మంగళద్రవ్యాలు సమర్పించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై సత్యదేవ, శ్రీమాత్రే నమః.